లోని ఇరవై లక్షలకు పైబడి ఉన్నటువంటి నేతకాని మహా సమాజ వర్గానికి తాత ముత్తాతల నుండి అతి పురాణమైన మా సంస్కృతి సంప్రదాయం పండగ ఈ యొక్క ఎడ్ల పొలాల అమావాస్య పండుగని ప్రతి గ్రామంలోని నేతకాని సామాజిక వర్గము నిర్మించుకోవడం అని లేదు. మరి పాత అన్నీ పోతున్నాయి, కొత్త వస్తున్నాయి. కాబట్టి మన పూర్వీకులు వచ్చినటువంటి మన పండగని మనము మన భవిష్యత్ తరానికి, మన పిల్లలకు మన పండుగ ఆచారాలు, సంస్కృతి సంప్రదాయాలు తప్పకుండా నేతకాని ఎడ్ల పొలాల పండుగ జరుపుకోవడం మన సంప్రదాయం. కాబట్టి ప్రతి గ్రామంలో సోమవారం, మంగళవారము అనే ఎడ్ల పొలాల పండుగని అత్యంత వైభవంగా జరుపుకోవాలని చెప్పి నేతకాని సామాజికానికి వర్గానికి మేము సూచనప్రాయంగా తెలియజేస్తున్నాము. అదే నుంచి మాకు ఒక మూడు రోజులు సెలవుదినంగా ప్రకటించాలని చెప్పి కూడా ప్రభుత్వాన్ని మేము కోరుతున్నాము.